సదాశివపేట పట్టణంలో నగర సంకీర్తన ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి మందిరానికి నుండి ప్రారంభమై బసవేశ్వర మందిరం, నాగులకట్ట, ఎడ్ల బజార్ సందర్శించుకుంటూ సంగమేశ్వర మందిరానికి చేరుకున్నారు. రేపు గురువారం మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు నగర సంకీర్తన శ్రీ సంగమేశ్వర మందిరం నుండి ప్రారంభమై బక్కప్ప మందిరం దర్శించుకుంటూ షరోవాలి మాత, హనుమాన్ మందిరం, జ్యోతి టాకీస్ ప్రక్కన చేరుకుంటారు. పైన తెలిపినటువంటి మందిర భక్తులు శ్రీ సంగమేశ్వర మందిరానికి రాగలరన్నారు.
మంగళమూర్తి రూప రామ లఖన సీతా సహిత హృదయ ప్రభు ముద్రికా మేలి ముఖ మాహి జలధి లాంఘి గయ అచరజ మాహి దుర్గమ కాజ జగత కే జేతే సుగమ అనుగ్రహ తుమరే తేతే రామ దుహారే తుమ్హర కుమారే పోతన ఆజ్ఞా బిను పైసారే సబ సుఖ లహే తుమ్హారీ శరణ తుమ రక్షక కాహు కో డరణ ఆపణ తేజ సంహారో ఆప.
రావడం జరిగింది. రేపు ఇక్కడ నుండి మనం పక్కకున్న బక్కప్ప మందిరం దర్శించుకుంటూ షేరోవాలి మాత ఏదైతే జ్యోతి టాకీస్ దగ్గర ఉందో అక్కడికి చేరుకుంటాం మనం అందరం కూడా. మనం ఇంకా ఇరవై పన్నెండు తారీఖు వరకు మన కార్యక్రమం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఇంత సమయం తీసుకుని మీకు అందరూ కూడా పాదాభివందనాలు.
రేపు కూడా రెండు రోజులు మనం ఇంకా మన టౌన్లోనే ఉంటాం. రేపు ఎల్లుండి అప్పటి వరకు కూడా అందరూ ఉంటారు. తర్వాత మనం అందరూ కూడా సీతాపూర్ కాలనీకి వెళ్తాం. దయచేసి ఇక్కడ ఉన్న భక్తులకు అందరికీ విజ్ఞప్తి ఏంటంటే పన్నెండు తారీఖు వరకు ఇదే విధంగా కొనసాగిద్దాం మనం అందరం కూడా. కొంచెం కష్టమవుతుంది, కొంచెం ఎక్కువ దూరం కూడా అవుతుంది. మనకి ఊరు బయట దాటినాక ఎక్కువ దూరం అవుతుంది. అందరూ కూడా దానికి అందరూ కూడా ప్రిపేర్ అయ్యండి. ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాలు అందరూ సహకరించినందుకు మీకు అందరూ కూడా పాదవందనాలు సమర్పిస్తున్నా. అదేవిధంగా మనం ఏదైతే హనుమాన్ చాలీసా పఠనం చేస్తామో అది అవధి భాషగా లిఖించబడింది. అంటే రామలీల ఏదైతే మనం ఇప్పుడు ఉత్తర భారతం లోపల ఏదైతే రామ రామ కథ చెప్తారో పాడకుండా అదే విధంగా ప్రదర్శించబడింది మన ఈ హనుమాన్ చాలీసా. అందుకే దాని యొక్క వాణి అదే విధంగా ఉండాలి. మనం ఇప్పుడు మన సురేష్ మాట్లాడు అదే విధంగా వాణి ఉండాలి. మనం అప్పచెప్పినట్టు ఉండదు దేవుడికి. మనం మనం మనస్ఫూర్తిగా దేవుడికి మనం అర్పణ చేసుకుంటుండాలి. మనం ఆ విధంగా మనం అందరం కూడా ప్రాక్టీస్ చేద్దామండి. ఇప్పుడు రెండవ రేపు మాత్రం ఖచ్చితంగా అందరూ కూడా ఇదే ఎనిమిది గంటల వరకు వస్తే ఇక్కడ నుంచి ఎనిమిది గంటలకు బయలుదేరుతాం మనం అందరం కూడా. జై అందరూ జై శ్రీరామ్.